హాయ్, అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చి తెనాలి మార్కెట్ దగ్గర మనం ఉన్నాము. ప్రజెంట్ వచ్చి ఈరోజు వినాయక చవితి సందర్భంగా మనం ఐడల్స్ కానీ ఏమన్నా ఉన్నా కానీ పత్రికలు కానీ తీసుకెళ్తాను కానీ మనం ఇక్కడ షాపింగ్ కానీ ఇక్కడ ఆగాను నేను. అప్పటికే ఎర్లీ మార్నింగే పబ్లిక్ ఫుల్ వచ్చారు. ఎటు చూసినా మార్కెట్ మొత్తం ఫుల్ అయిపోయింది. మనం ఐడల్ తీసుకుని వెళ్దామని చూస్తున్నాను. మన ఛానల్ ఎవరినైతే కొత్తగా చేస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్లోకి వెళ్దాము. చూశారుగా, ఈ తెనాలి మార్కెట్ యార్డు, గుంటూరు జిల్లా తెనాలి టౌన్ అనమాట. ఇది మార్కెట్ యార్డ్ దగ్గర ఇంత రష్గా ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ ఫుల్ పబ్లిక్ అయితే వచ్చేసారు. షాపింగ్ ఎర్లీ మార్నింగ్ పూజ ఉంది కాబట్టి అంతా చాలామంది జనాలు వచ్చేసారు అనమాట. టౌన్ అనమాట ఇది. తెనాలి టౌన్లో ఉన్నాము మనం. పూజకి కావాల్సిన ఐటమ్స్ మొత్తం పత్రికలు కానీ ఏదైనా ఉంటే ఫ్రూట్స్ కానీ ఏమైనా ఉంటాయని తీసుకెళ్దామని మనం ఇక్కడ స్టే చేశాను. చూస్తున్నారు కదా, మట్టితో చేసిన వాటికి ఎక్కువ శాతం 50 రూపీస్ అని చెబుతున్నారు మినిమం. చిన్న చిన్నవి అయితే 30 రూపీస్ అంట వినాయకుడు ఐడల్స్ వచ్చి. ఇంకా అట్లా కలర్ ఏమైనా ఉంటే 55, 100 రూపీస్ అంటున్నారు. మనం ఒక అరటి పిల్లకాయ ఒకటి తీసుకున్నాము దేవుడి దగ్గరికి. ఇంకా కొన్ని ఉన్నాయని అంటున్నారు. ఎనివే, ఈ మార్కెట్ దగ్గర ఉన్న ప్రాంతాన్ని మన వీడియోలో చూపిద్దామని మనం ఇదివరకు అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మనకి ఇంకొన్ని మార్కెట్ లోపలికి వెళ్దాం అనుకున్నాం కానీ ఆల్రెడీ ఫుల్ కారు కూడా వెళ్తానికి లేదు లోపలికి. ట్రావెల్ చేయడానికి పబ్లిక్ మొత్తం ఉన్నారు. ఇంకా మనకి ఇబ్బందిగా ఉందని ఇక్కడే రోడ్ సైడ్సే మనం షాపింగ్ కూడా ముగిచ్చేసేసాం. కొన్ని చిన్న చిన్న వస్తువులు ఉంటాయి. Thank you so much. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you so much.
తమలపాకులు అవి తీసుకోవాలా? తెలుసా నీకు?
పచ్చిగా ఉన్నాయా?
రాత్రి 1 గంటప్పుడు చేశారు. తీసుకోమ్మా, కార్లో పెట్టేస్తావా? కవర్ ఏమైనా ఉందా?
పూలు బంతి.
పట్టుకోమ్మా. అమ్మ, మరీ పచ్చిగుంది, కొంచెం ఆరిందంటే ఇవ్వమ్మా.
ఆరింది ఇవ్వండమ్మా అది.
అట్లా ఇట్లా పట్టుకుంటే వచ్చేస్తుంది.
అది ఆరింది గట్టిదే రాత్రి చేసింది ఇచ్చా.
అది ఇటు పట్టుకుంటే
ఇలా అంటే నొక్కితే
అట్టంటే అట్లా వచ్చేస్తుంది. ఇది స్వామి అట్లా అవుతుంది. కొంచెం మంచిది చూసి.
ఆరింది ఒకటి
అక్కడ అదేలే, బయట వాతావరణం కూడా అట్ట ఉందిగా, కొద్దిగా దూరం వెళ్ళాలి. అందుకు ఇక్కడ సిటీ కాదు, బయటకు వెళ్ళాలి. ఎంత కాడికి వెళ్ళాక తీసుకో.
లాగు హైట్ పెట్టమ్మా. బాగా ఉందండి, బాగా ఉంది.
ఇవి కూడా అలాగే ఉంది.
అది కొంచెం హైట్ లేపుతాను, హైట్ లేపు, హైట్ లేపు. కింద లాగు.
తెనాలి మార్కెట్ దగ్గరికి వచ్చాము. మన వినాయకుడు బొమ్మ కూడా చూస్తున్నాం ఇప్పుడే. పడతా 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 పడతా. ఆడికి మార్కెట్ దగ్గర.
ఇక్కడ ఆల్రెడీ పబ్లిక్ మొత్తం ఫుల్ రష్గా ఉంది. చూసారు, మార్కెట్ యార్డ్ లోపల అనమాట. ఇది ఎంట్రన్స్ దగ్గర అనమాట. తెనాలి టౌన్లో మార్కెట్ అనమాట ఇది. చూడొచ్చు.
వినాయక చవితి సందర్భంగా ఫుల్ ఇక్కడ మార్కెట్ అంతా ఇంట్రెస్ట్ అయింది పత్రికలతో. ఇక్కడ చిన్న చిన్న వస్తువులు ఏదో ఒకటి ప్యాకెట్ చూద్దాం. పత్రిక అనేది మినిమం 20 రూపీస్ కాడ నుంచి ఉంది. పబ్లిక్ అయితే చాలామంది తీసుకెళ్తున్నారు. మనం కూడా తీసుకెళ్తాం వెయిట్ చేసి ఉన్నాను. Thank you so much అందరికీ. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. చూసారు కదా, సెంటర్ ఎగ్జాక్ట్గా తెనాలి మార్కెట్ సెంటర్లో ఉన్నాం అనమాట మనం ప్రజెంట్. Thank you so much అండి వీడియో చూసినందుకు.
ఇక్కడ బొమ్మలన్నీ బొమ్మలు పెట్టారు.
ఆపుతున్నా కారు.
నేను హరీష్ దిగెళ్ళి పూలు కాయలు స్వామికి అవి తెస్తామా? చామంతి పూలు, తమలపాకులు, అరటి పళ్ళు ఇవి అటే బొమ్మలు ఇక్కడ దారి ఉందిగా. మీ బొమ్మలు కదా, మా స్వామి బొమ్మలు కదా. దిగనండి.
అదిగో
ఇలా అద్దాలు వేసే ముందు చోటు వెనకాల ఏమన్నా నాకు ఈ పువ్వులు కావాల్సిన దిగని.
ఇదిగో బొమ్మలు ఏడు కూడా ఉన్నాయి.
అదే చూసా.
బస్ స్టాండ్ మొత్తం బొమ్మలే. నడిపించు ఎక్కువ.
తెనాలి మార్కెట్కి వచ్చాము. తెనాలి మార్కెట్లో ఉన్నాం ప్రస్తుతానికి. తెనాలి మార్కెట్లో వినాయకుడి బొమ్మలు, పత్రికలు అన్నీ తీసుకున్నాము. ఫుల్ పబ్లిక్ మొత్తం.
చాలా
అట్లా.
రాత్రి డబ్బులు ఉంచుకోండి, ఒక 80 రూపాయలు. ఏడాది తినాలి రూమ్ ఇక్కడ.
సరే, వీడియో ఆన్ చేశాను.